నమస్తే అండి, నేను Doctor Nischala Reddy, infertility consultant, Juhi Fertility Centre, Hyderabad నుండి మాట్లాడుతున్నాను. పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోవడానికి కారణాలు ఏంటి, దీని గురించి మాట్లాడుకుందాం. కొన్ని కామన్ కారణాలు నేను ఇవాళ మాట్లాడతాను. ఒకటి థైరాయిడ్ ప్రాబ్లం, రెండవది పీసీఓఎస్. ఫస్ట్ థైరాయిడ్ ప్రాబ్లం గురించి మాట్లాడదాం. థైరాయిడ్ అనేది మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యే ఒక హార్మోన్. ఈ థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోవడం, బ్లీడింగ్ చాలా ఎక్కువ అవ్వడం లేదా బ్లీడింగ్ తక్కువ అవ్వడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. ఇవి మనము థైరాయిడ్ టెస్ట్ కరెక్ట్గా చేసుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్, థైరాయిడ్ హార్మోన్ సప్లిమెంట్స్ లేదా వేరే ఇతర ట్రీట్మెంట్స్ సరిగ్గా తీసుకుంటే ఈ ప్రాబ్లమ్ని మనం కరెక్ట్ చేసుకోగలుగుతాం. Second thing PCOS. PCOS అనేది ఈ మధ్యకాలంలో చాలా వింటున్నాము. ఎవ్రీ 5 విమెన్లో 1 to 2 విమెన్కి పీసీఓఎస్ అనేది ఎంతో అంతవరకు ఉంటుంది. పీసీఓఎస్లో అన్నిటికన్నా కామన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోవడం. దీంట్లో పీసీఓ పేషెంట్స్లో అనోవ్యులేషన్ ఉంటుంది, అంటే అండం అనేది నెల నెల రిలీజ్ అవ్వదు. ఈ రిలీజ్ అవ్వకపోవడం వల్ల పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా ఉంటాయి. దీనికోసం మనం ఏం చేయాలి? ఫస్ట్ థింగ్, అన్నిటికన్నా ముందు అన్నిటికన్నా ముఖ్యమైనది వెయిట్ రిడక్షన్. ఒకవేళ ఓవర్ వెయిట్ ఉంటే, వెయిట్ అనేది బరువు అనేది ఎక్కువగా ఉంటే బరువు తగ్గించుకోవాలి. ఇది ఎట్లా తగ్గించుకోవాలి? నంబర్ 1 డైటరీ చేంజెస్, మన ఆహారంలో మార్పులు తెచ్చుకోవాలి. కార్బోహైడ్రేట్స్ అనేవి తక్కువ తినాలి, షుగర్స్ అనేవి తక్కువ తినాలి, బయట ఫుడ్, జంక్ ఫుడ్ తక్కువ చేయాలి. దీనికి అడిషన్గా ఎక్సర్సైజ్, డైలీ ఎక్సర్సైజ్ చేసి అట్లీస్ట్ ఒక 10% అన్నా మన బాడీ వెయిట్ బరువుని తగ్గించుకోగలిగితే పీరియడ్స్ అనేటివి చాలా వరకు రెగ్యులరైజ్ అవుతాయి. దీనివల్ల ఓవ్యులేషన్ are అండాలు రిలీజ్ అవ్వడం కూడా నెల నెల కరెక్ట్గా అవుతుంది. దీనివల్ల ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కూడా మంచిగా ఉంటాయి. సెకండ్, దీనివల్ల కూడా రెగ్యులర్ అవ్వట్లేదు అంటే మెడికల్ ట్రీట్మెంట్ ద్వారా మనం పీరియడ్స్ని రెగ్యులరైజ్ చేయొచ్చు. ఇంకా పీసీఓ పేషెంట్స్లో ప్రెగ్నెన్సీ కనుక ప్లాన్ చేసుకుంటూ ఉంటే ఫస్ట్ వెయిట్ రిడక్షన్తో ట్రై చేయొచ్చు. దానివల్ల కూడా అవ్వట్లేదు అంటే ఇన్ఫర్టిలిటీ కన్సల్టెంట్ని డెఫినెట్లీ కన్సల్ట్ అవ్వాలి. వాళ్ళు మీకు చిన్న ట్రీట్మెంట్స్ ద్వారా హెల్ప్ చేయొచ్చు తొందరగా ప్రెగ్నెన్సీ రావడానికి.